హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, Abhi's Chitka. అలాగే మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియో మరికొంతమందికి వెళ్ళే అవకాశం ఉంటుంది. Please like, share and subscribe. Washing మిషన్లో బట్టలు వేస్తున్నప్పుడు ఒక్కొక్కసారి మనకి అవి మురికిపోయినట్టు అనిపించవు. అలాంటప్పుడు ట్యాబ్లెట్స్ అయిపోయిన ఎంటీ షీట్స్ని మనం పడేస్తూ ఉంటాం. ఇక నుంచి అవి పడేయకండి. ఆ ఎంటీ షీట్స్ని ఒక బాల్లా చుట్టి బట్టలతో పాటు వేయండి. వాషింగ్ మిషన్లో బట్టల మధ్యలో అవి చేరి మురికిపోయే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఆ ఎంటీ షీట్స్ కనుక లేకపోతే సిల్వర్ ఫాయిల్ పేపర్స్ అయినా వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఇవి ఒక్కసారి వాడి పాడేయనవసరం లేదు, రీయూస్ చేసుకోవచ్చు.